సీనియర్ హీరోలు రెండు మూడేళ్లకు ఒక సినిమా చేయడానికే కష్టపడుతుంటే యంగ్ హీరోలు మాత్రం ఏడాదికి రెండు మూడు రిలీజ్లుండేలా చూసుకుంటున్నారు. స్టార్ హీరోల సినిమాల మధ్య వచ్చే గ్యాప్ను పర్ఫెక్ట్గా క్యాష్ చేసుకుంటున్నారు. అందుకే అప్కమింగ్ సినిమాల లిస్ట్లో యంగ్ హీరోల నంబరే ఎక్కువగా కనిపిస్తోంది.
రెండు వేల ఇరవై ఐదులో మూడు సినిమాలు రిలీజ్ చేస్తానంటూ గ్రాండ్గా అనౌన్స్ చేశారు Adivi Sesh. ఈ మధ్య కాస్త గ్యాప్ రావడంతో ఆ గ్యాప్ను కవర్ చేసేలా వరుస రిలీజులు ప్లాన్ చేస్తున్నారు. జీ టూ, డెకాయిట్ సినిమాల్లో నటిస్తున్న శేష్ ఈ రెండు సినిమాలతో పాటు మరో మూవీని కూడా రెడీ చేస్తున్నారు. గత ఏడాది స్పై సినిమాతో నిరాశపరిచిన నిఖిల్ కూడా అప్కమింగ్ సినిమాల విషయంలో స్పీడ్ పెంచారు. కాస్త గ్యాప్ తీసుకొని వరుస సినిమాలను లైన్లో పెట్టారు. హిస్టారికల్ మూవీ స్వయంభూతో పాటు periodic drama the India House సినిమాల్లో నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలతో పాటు కార్తికేయ త్రీ ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా కానిచ్చేస్తున్నారు. శర్వానంద్, వరుణ్ తేజ్, విశ్వక్సేన్, శ్రీ విష్ణు కూడా ఇదే స్పీడ్ చూపిస్తున్నారు. ఒకేసారి రెండు సినిమాల్లో నటిస్తూ కెరీర్లో స్పీడ్ పెంచారు. సక్సెస్తో సంబంధం లేకుండా వరుస సినిమాలకు కమిట్.